భారత్ రష్యాల మధ్య కుదిరిన ఒప్పందంలో RELOS అనేటటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటి. ఇదేంటంటే భారతదేశం రష్యా సైనిక బలగాల మధ్య కుదిరిన ద్వైపాక్షిక సైనిక లాజిస్టిక్స్ ఒప్పందం. పరస్పర సౌకర్యాల వినియోగం ఇందులో కీలకం. ఇరు దేశాల మిలిటరీ నౌకలు కానీ, విమానాలు కానీ, సిబ్బంది మరొక దేశంలోని సౌకర్యాలు, ఓడరేవులు మరియు ఎయిర్ఫీల్డ్ వాడుకోవచ్చు. అంటే ఇండియా రష్యా వాడుకోవచ్చు, రష్యా ఇండియా వాడుకోవచ్చు. ఇది ఒప్పుకుంటారా లేదా అని మొన్ననే అనుకున్నాం మనం మోడీ విషయంలో. అలాగే ఇంధనం నింపుకోవడం కావచ్చు, సరుకులు అందించుకోవడం కావచ్చు, చిన్నపాటి మరమ్మతులు కావచ్చు, నౌకలకి విశ్రాంతి ఇచ్చే విషయంలో కావచ్చు, లాజిస్టిక్స్ మద్దతు ఒకళ్ళకొకళ్ళు ఇచ్చుకోవచ్చు. అట్లాగే ఇట్లాంటి మద్దతు కోసం ప్రతిసారి అధికారులను అడగాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా ఒప్పందంలో భాగంగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఆపరేషనల్ రీచ్కి సంబంధించి భారత నౌకాదళం మరియు వైమానిక దళం ఆర్కిటిక్ ప్రాంతంతో సహా రష్యాకు చెందినటువంటి కీలకమైన నేవీ వైమానిక